సేవా ఫౌండేషన్ ఇంతవరకు మన స్వామివారు చెప్పినట్లుగా సామరస్యము, సమరసము, అంతేకాదు పండిత సమదర్శిన అని అన్నట్లుగా ఎవరెవరిని ఏ ఏ రీతిగా వీరందరినీ సౌమనస్కులుగా చేయాలి, ఏ రీతిగా ఈ సమాజం ఇంకా అందరూ కలిసి నిలబడి మన భారత మాత యొక్క వైభవాన్ని పెంచాలి, అంతేకాదు హిందువులందరూ ఎలా సంఘటితం కావాలి అనేదాన్ని చెబుతూనే ఈ పదేండ్లలో రెండు వేల పదిహేనులో స్థాపించబడినటువంటి ఈ సమరసత సేవా ఫౌండేషన్ ఈనాటికి ఎంతెంత ప్రగతిని సాధించింది అనేది మనకి ఇంతవరకు పెద్దలందరూ నివేదన చేశారు. అలానే విశేషించి ఇప్పుడు ఒక మాతాజీ మా ముందు శ్రీమతి ఇందిరాదేవి గారు ప్రసంగించారు. ఆరు ఏడు వేల మంది మహిళలు ఉన్నప్పుడు వీటిని ఇంకా మనం ముందుకు తీసుకుని వెళ్ళగలగాలి అనేది మా అభిప్రాయం. అంతేకాదు, ఉన్న మహిళలు ఏ ఏ ప్రాంతంలో ఎవరెవరు ఉన్నారు అనేది వారికి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి మాతాజీలకు కానీ స్వామీజీలకు కానీ అది ఒక గ్రూప్ ద్వారా లింక్ చేసి పెడితే ఎప్పటికప్పుడు అప్డేట్ తెలుస్తుంది. తద్వారా ఆయా ప్రాంతాల్లో ఉన్నవారితో మీరు కలిసి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేటటువంటి ప్రణాళిక కూడా వేసుకోవడానికి వీలుంటుంది. ప్రస్తుతానికి మనకి సమాజంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య హిందూ జాతి తగ్గిపోతుంది, అన్య జాతి పెరిగిపోతుంది. మరి దీనిలో ప్రధాన పాత్ర పోషించాల్సినటువంటిది ఎవరు అంటే అమ్మ ఇందిరాదేవి గారు, మాతృమూర్తులే. జాతి పెరగాలి అని అంటే మాతృమూర్తికి నా దేశానికి నేను ఏం చెయ్యాలి, సత్సంతానాన్ని ఇవ్వాలి, వాళ్ళు ఎవరో ఒకరో ఇద్దరో ముగ్గురో కానే కాదు ఇంకా పెరగాలి అనేది కూడా ప్రతి స్త్రీకి చెప్పగలదు. తద్వారా ఆ స్త్రీ ఏమనుకుంటుంది ఈ ఈ కాలంలో, ఈ మోడర్న్ ఈ సమయంలో, అరే ఒక్కరిని కూడా కంటే అందం తగ్గిపోతుంది, లేకపోతే అనారోగ్యం వస్తుంది అనే ఈ కారణాలతో వివాహానికి ముందుకు రావట్లేదు. ఒకవేళ వివాహమైన సంతానానికి కూడా సంసిద్ధం కావటం లేదు. అటువంటి ఈ పరిస్థితిలో ఇవాళ మన స్వామివారు చెప్పినట్లుగా ఇది ఒక మహావృక్షం. వేదమే ఒక మహావృక్షం. ఆ వేదం నుంచి ఆవిర్భవించిందే ధర్మము, అదే హిందూ ధర్మము. అంతటి సనాతనమైనటువంటి ఆ వృక్షంలో ఒక పెద్ద శాఖగా ఏర్పడినటువంటిది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. దానిలో మరొక శాఖగా విస్తరించింది పదేండ్లలో సమరసత సేవా ఫౌండేషన్. మరి అటువంటి ఈ ఈ శాఖలతో శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నటువంటి ఈ సనాతన హిందూ ధర్మ మహావృక్షపు నీడలో మన స్వామివారు చెప్పారు, మహామహా పశువుల్ని కట్టవచ్చు అని. ఎస్, ఎవరా మహాపశువులు? ఆ మహాపశువుల్ని కట్టాలి అంటే ఏ రకంగా మనకి గుండె దమ్ము ఉండాలి, దానికి తగినటువంటి జ్ఞానం ఉండాలి, స్థైర్యం ఉండాలి. అప్పుడే ఆ మహాపశువుల్ని కట్టగలిగేటటువంటి సామర్థ్యం సాధు సంతులందరికీ ఉంటుంది. అలానే సమరసత ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉంటుంది. ఇది యువతకి కూడా చొప్పించాలండి, యువతే చెయ్యగలగాలండి, యువతనే చేయించాలండి. అటువంటి ఆ యువతకు ప్రేరణ ఇవ్వగలిగేటటువంటి వారు ప్రతి మాతృమూర్తి, ప్రతి సత్పురుషుడు. అంచేత పశువు ఎవరు, పశువును కట్టేటటువంటి గోపాలుడు ఎవరు, అది కూడా మనకి స్వామివారిని వివరంగా చెప్పండి స్వామీజీ అని మేము ఇప్పుడే రిక్వెస్ట్ చేశాము. అలానే మన విరజానంద స్వామి వారు కూడా చెప్పినట్లుగా ఈ సమాజానికి చరిత్ర మర్చిపోయిందండి. హిందూ ధర్మ సమ్మేళనాల పుణ్యమాని ఒకసారి చరిత్రను మనం తవ్వుకోవడం జరిగింది. మేము గతంలో ఒక నెల రోజుల క్రితం అనుకుంటాను, మన శ్రీమాన్ ఆదిత్య గారు మేము భీమవరం హిందూ ధర్మ సమ్మేళనంలో కలిసినప్పుడు అమలాపురం బ్రాహ్మణులండి చక్కగా ఏమిటది కత్తి యుద్ధం చేశారు. తర్వాత ఇంకా చాలా చాలా వాళ్ళు ప్రదర్శన చేశారండి. అంటే మేము బ్రాహ్మణులం మంత్రం మాత్రమే చెబుతూ ఉండము, అవసరం వస్తే చేతితో ఖడ్గాన్ని తీసుకుని ఏమైనా చేయగలము అన్నారండి. అది రావాలండి, ఆ పౌరుషం రావాలండి. అంటే అవసరం వస్తే మన ఎక్కడెక్కడ వేద పాఠశాలలు ఉన్నవో ఆ పాఠశాలలలో మన దేశం గురించి నేను ఖడ్గాన్ని కూడా చేపట్టి ముందుకు అడుగు వెయ్యగలను అనేటటువంటి ఆ సమయస్ఫూర్తిని కూడా వారికి నేర్పించగలగాలి. ఇవాళ ఆడపిల్లలకి ఎలా కరాటే అవి ఇవి నేర్పిస్తున్నారో అలాగే మగపిల్లలకు కూడా ఛత్రపతి శివాజీ మహారాజుకి గర్భంలో ఉండగానే జిజియామాత ఎలా శిక్షణ తీసుకుందో అలా వేద విద్యార్థులు కూడా శిక్షణ తీసుకోవాలి, శిక్షణను ఇవ్వగలగాలి అని కూడా స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆల్రెడీ మన ఆశ్రమంలో వెరైటీ వస్తుంది. మల్లకంబం అని శివాజీ వాళ్ళు చేస్తారు చూసారా, ఆ మల్లకంబం.
అయితే చరిత్రలో ఎంతమంది మహానుభావులు ఉన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించడమే కాదు, ప్రాణాలు తీయగలిగేటటువంటి మహానుభావులు ఉన్నటువంటి గడ్డ అంటే మన ఈ గడ్డ. ఒక ఛత్రపతి శివాజీని అలా తీర్చిదిద్దారంటే ఎవరండి? సాధు సంతులు వీరు కాదా? స్వామి సమర్థ కాదా? అలానే ఒక రామచంద్రుడిని, ఒక శ్రీకృష్ణ పరమాత్మని తీర్చిదిద్దినటువంటి వాడు ఆనాడు ఒక వశిష్ఠ మహర్షి కాదా? ఒక విశ్వామిత్ర మహర్షి కాదా? అలానే ఇవాళ సాధు సంతులందరూ కూడా కేవలం నేను నా ఆశ్రమము అని మాత్రమే కాక, నా దేశమే నా ఆశ్రమము, నా దేశం అనే ఆశ్రమం కోసం నేను ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, దానికి మనకు ఉండేటటువంటి సమరసత కార్య కార్యకర్తలందరితో కూడా సంఘటితమై ఇది మనం సమాజంలోకి దూసుకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మనమంతా ఆశించేటటువంటి హిందూ జాతి పెరుగుతుంది. పెరిగేటటువంటి ఈ జాతి నిస్సత్తువుగానో నిర్వీర్యంగానో కాక గర్భంలో ఉన్నప్పటి నుంచి ఆ శిశువుకి ఏ రకమైనటువంటి ఉపదేశం ఇవ్వాలి అనేది మహాత్ములందరినీ కూడా గర్భిణీ స్త్రీలకు సందేశము అనేది ఒకటి మేము గ్రూప్ క్రియేట్ చేస్తున్నామండి. దానిలో మహాత్ములే కాకపోవచ్చును, వేరే మన కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు, సాయిరామ్ గారు, ఆదిత్య గారు, అలాగే ఇందిరాదేవి గారు, వారి వారి అభిప్రాయాలను కూడా దానిలో మనం పెట్టడం ద్వారా ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఎవరైతే నెల తప్పిందో ఆ స్త్రీ డెలివరీ అయ్యేంత వరకు, ఆ తర్వాత కూడా వాళ్ళకి ఇవ్వడం ద్వారా వాడు ఒక ఛత్రపతి శివాజీ, వాడు ఒక ఆ రాణా ప్రతాప్ సింగ్, ఇలాంటి వాళ్ళు అవుతారండి. అలాంటి వాళ్ళల్లోనే మొన్ననే కనుమనాడు నీరాజనం సమర్పించాము అని అంటూ మాకు ఎవరో మన రాఘవ విజయ రాఘవాచార్య గారు ఎవరో పెట్టారండి. అది చదివితే చాలా స్పందించానండి. ఏమిటి అంటే రెండు వేల రెండు వందల పదకొండు సంవత్సరాల క్రితం భారతదేశం యొక్క అస్తిత్వం ప్రమాదంలో పడిన వేళ హిందూ ధర్మాన్ని సమూలంగా నాశనం చేస్తాము అనేటటువంటి దుస్థితి కలిగిన వేళ ఒక ప్రళయ భయంకరుడిలాగా వచ్చాడండి ఒకడు. ఆ సమయానికి పాటలి పుత్ర అని చెప్పేటటువంటిది పాట్నా ఇప్పుడు, అటువంటి ఆ పాట్నా అనే పాటలీపుత్ర దేశంలో అది మౌర్యగుప్తుల యొక్క పాలనలో ఉండేదండి. అప్పుడు ఆ సింహాసనంలో బృహద్రథుడు అనేటటువంటి వాడు పాలించేవాడండి.
అయితే ఆ సమయంలో అతను ఎలాంటి వాడంటే అహింసా పరమో ధర్మ అని మాత్రమే చెప్పి తన యొక్క సేనలందరినీ కూడా, సైన్యాన్ని అందరినీ కూడా రెండిరా పూజలు చెయ్యండి, రెండిరా ప్రార్థనలు చెయ్యండి అని ఈ రకంగా అతను ప్రవేశపెట్టాడండి. ఈ రకంగానే శాసించాడండి. ఆ సమయంలో సేనాని ఒక ఆయన ఉన్నారండి. అతని పేరే పుష్యమిత్ర శుంగ. ఈ పుష్యమిత్ర శుంగ అనేటటువంటి వాడు చూస్తున్నాడు, ఏం చెయ్యాలా ఏం చెయ్యాలా ఎలా చెప్పాలా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి సమయంలో గ్రీకులు అంటే యవనులు మన చుట్టూరు మూసేసి ఉన్నారు, ఎప్పుడు దండెత్తుతారో తెలియదు. ఆ సమయంలో కూడా ఈ బృహద్రథుడు యుద్ధం చేయడం నాకు ఇష్టం లేదు, మనం అందరూ కలిసి గట్టిగా ప్రార్థన చేద్దాము అని అన్నాడే తప్ప అరే లెండిరా ఖడ్గాలు తీయండిరా అని చెప్పలేకపోయాడండి. పైగా వీళ్ళు పాపం అలసిపోయారు, విసిగిపోయారు, అంచేత ప్రార్థనలు చేసుకుంటే శాంతిగా ఉంటుంది. దీనికి కారణం బౌద్ధ సన్యాసుల యొక్క ప్రభావం. ఆ ప్రభావంతో బృహద్రథుడు అలా చెప్పేసరికి ఒక్కసారి మన ఈ పుష్యమిత్ర శుంగ్ అనేటటువంటి ఈ మహానుభావుడు ఏం చేశాడు అని అంటే, అయ్యా మహారాజా, వాళ్ళు విజయపు రుచి చూడక విసిగి పడుతున్నారు, అంతే తప్ప వేరు కాదు. వాళ్ళకి విజయం అంటే ఏమిటో మనం ఒక్కసారి చూపించాలి అని అంటూ ఆయన తిరిగి మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఒక్కసారి భారతమాతకు నమస్కారం చేసి, అమ్మా నిన్ను నేను కాపాడుకుంటాను అని అంటూ ఒరలోంచి ఖడ్గం తీసి ఆ సింహాసనంలో ఉన్నటువంటి వాడి తల నరికాడు. అతడు జన్మతః బ్రాహ్మణుడు, క్షాత్రంలో క్షత్రియుడు, వ్యాపారంలో వైశ్యాసి వైశ్యుడు, సేవలో శూద్రుడు. ఇదండి మన ప్రతి ఒక్కరికి ఉండాల్సింది. జ్ఞానంలో బ్రాహ్మణుడుగా ఉండు, క్షాత్రంలో క్షత్రియుడుగా ఉండు, వ్యాపారం చేసేటప్పుడు చక్కగా ఆలోచన చేసే వైశ్యుడుగా ఉండు. సేవ వచ్చింది అప్పుడు నేను ఫలానా అనేటటువంటి అభిమానాలు లేకుండా రంగంలోకి దూకి సేవ చేయగలగాలి. ఇవి నాలుగు వర్ణములు స్వామికి విరాట్ స్వరూపంలో నాలుగు అవయవాలుగా ఉన్నవి అని అంటే ఆ నాలుగు అవయవాలు మన దేహంలో కూడా ఉన్నవి. ఆ నాలుగింటిని మనం వినియోగించుకోవాలి అని తెలిసిన మహానుభావుడు కాబట్టి వెంటనే ఖడ్గం తీసి అతని శిరస్సుని ఖండించేసరికి ఒక పెద్ద ఆక్రందన వినిపించింది రాజు నుండి. అది విని వినడంతో అందరూ ఆశ్చర్యపోయారు. సైన్యమంతా లేచి నిలబడ్డారు, చూశారు. ఎవరి వైపు చూశారు అంటే రాజు వైపు కాదండి, ఎవరైతే ఖడ్గం దూసి నిలబడ్డాడో ఆ పుష్యమిత్ర శుంగ వైపు చూసి జయహో శుంగ, జయహో పుష్యమిత్ర అని అందరూ జయ జయకారాలు పలికారు. అదిగో ఆనాడు భారతదేశాన్ని రక్షించినటువంటి వాడు ఎవరంటే పుష్యమిత్ర శుంగ. లేదా యవనులు మరలా వచ్చినప్పుడు తన మను మనుమడు వసుమిత్రుడు అనేటటువంటి వాడిని పంపించి వాళ్ళని తరిమాడండి. ఇలాంటి చరిత్ర మన యువతకు తెలిస్తే వీళ్ళల్లో కూడా అటువంటి సాహసం, అటువంటి శౌర్యం, అటువంటి పరాక్రమము వీళ్ళకి కలుగుతుందండి. అంచేత నేను ఇప్పుడు మహాశివరాత్రి కార్యక్రమానికి కూడా యువతకి ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేయాలని, అలాగే స్త్రీలకు మాతృమూర్తులకు కూడా ఏ మాతృమూర్తి ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటే తప్ప ఇవాళ తిరిగి మరలా మన హిందూ జాతి పెరగదు. ఇది పితృమూర్తి చెబితే కూడా వినరండి, మాతృమూర్తి మాత్రమే చెప్పగలగాలి. అలానే మన ప్రియతమ ప్రధానమంత్రి గారు కానీ, అలానే మన ప్రియతమ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి, వీరిద్దరూ కోరుకునేటటువంటిది ఏమిటి? నలుగురు రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లాగా అన్నా కనండి, లేదా కనీసం త్రిమూర్తుల్లాగా అన్నా కనండి. అయితే కనండి అని చెప్పడం చాలా తేలిక. ఆ మానసిక స్థితి తీసుకురావాలంటే ఏం చేయాలి? మొన్ననే మేము డాక్టర్స్తో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఏమిటంటే అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఒక స్త్రీకి ఫిజికల్ ఆ ఎనర్జీ ఎంతవరకు ఉంటుంది, ఒక ఫస్ట్ డెలివరీకే పోతుందా ఏమిటి అని అంటే, కాదమ్మా, వీళ్ళు మానసికంగా తీసుకునేటటువంటి అభిప్రాయాలను బట్టే తప్ప వేరు కానే కాదు. మానసికంగా వాళ్ళకి ఆ దృఢత్వం రావాలి, ఆ నిర్ణయం కావాలి. నిర్ణయం కావాలంటే ఇంట్లో వాళ్ళు కానీ, మీలాంటి పెద్దలు కానీ, గురువులు కానీ వాళ్ళకి ఇంజెక్ట్ చేస్తూ ఉండాలి అన్నారు. ఆ రకమైనటువంటి పరిస్థితిని, ఆ రకమైనటువంటి సావకాశాన్ని మనం అందరూ కల్పిస్తే తప్ప ఇవాళ మరలా మన జాతి పెరగదు. ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తానండి. కైరాన్ అనేటటువంటిది ఉత్తర భారతంలో ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో మన హిందువులు ఎనభై శాతం ఉండి ఇరవై శాతం ముస్లిమ్స్ ఉండేవారండి. క్రమక్రమంగా క్రమక్రమంగా రెండు వేల పదిహేనవ సంవత్సరం, ఏది ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రెండు వేల పదిహేనవ సంవత్సరం వరకు మన హిందువులేమో ఎనిమిది శాతానికి పడిపోయారు, మహమ్మదీయులేమో తొంభై శాతానికి పెరిగారు, తొంభై రెండు శాతానికి పెరిగారు. అప్పుడు ఏం జరిగింది అని అంటే, మొత్తం వాళ్ళు సమానంగా ఉన్నప్పుడు లేదా తక్కువగా ఉన్నప్పుడు కూడా దాడి చేస్తారు, చేశారు. ఒక్కొక్కరిని పాతిక లక్షలు కట్టాలి మీరు అని అంటే కట్టలేని వాళ్ళు అయ్యో మేము కట్టలేమని అంటే షాపులు స్వాధీనం చేసుకున్నారు, ఇళ్లల్లోకి వెళ్ళి ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేశారు. చివరికి ఈ రకమైన తొంభై రెండు శాతం పెరిగినటువంటి వాళ్ళు పూర్తిగా మన హైందవుల యొక్క ఆస్తులను, ఆడపిల్లల్ని అన్నీ స్వాధీనం చేసుకుంటే ఏమీ చెయ్యలేక ఉన్నారు. ఆ సమయంలోనే ఏదో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని మన స్వామి చెప్పినట్లుగా రెండు వేల పదహారులో ప్రియతమ ఉత్తర దేశ చీఫ్ మినిస్టర్ గారైనటువంటి శ్రీమాన్ యోగి ఆదిత్యనాథ్ గారు రావడం, వెంటనే ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది అనేది అదంతా క్లారిటీ తీసుకుని వాళ్ళ ఒరిజినల్ మన హిందువుల యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకుని ఉన్న వాళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసి మార్చి పడేశారు. ఈ రకమైనటువంటి ఆ స్థితి, మానసిక ధైర్యం ప్రతి ఒక్క స్వామికి కావాలండి, ప్రతి ఒక్క కార్యకర్తకు కావాలండి. అంచేత మనలో కూడా మేము గతంలో పూజ్యపాదులు జీయర్ స్వామి వారిని కలిసినప్పుడు కూడా, స్వామివారు మీరు కూడా నిలబడితే బాగుంటుందండి యోగి ఆదిత్యనాథ్ గారిలా అని మేము కూడా రిక్వెస్ట్ చేశాం. అంటే అమ్మ ఆ ప్రాంతం వేరే, మన ప్రాంతం వేరే, కానీ మనందరం కలిసి మన గృహస్థుల్ని కార్యకర్తల్ని నిలబెట్టి చెయ్యవచ్చును, చేద్దాము, చేయించమని భగవంతుడిని ప్రార్థిద్దాము అని అన్నారు. అంచేత ఆ ప్రార్థనలో భాగంగానే ఇవాళ ఇలాంటి సమావేశాలు ఎన్నో జరుగుతున్నవి. మొన్ననే భారతీయ సంత మహాపరిషత్ అనేటటువంటిది కూడా మన ఇందాక చెప్పారు కమలానంద భారతీ స్వామి వారు, పూజ్యపాదులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు కండక్ట్ చేశారు కోరంగి కళ్యాణ మండపంలో. అంచేత ఇక్కడ ఏతావతా ఏం జరుగుతుందంటే అందరూ అన్ని దిశలుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా సరిపోవటం లేదు. వాళ్ళు చేసే క్రైస్తవ మతదాడి కానివ్వండి, మహమ్మదీయ లవ్ జిహాద్ దాడి కానివ్వండి. మేము మూడు రోజుల క్రితం చూసామండి, షిరిడి సాయిబాబా దేవాలయంలో ఉన్నటువంటి హుండీలన్నీ ముస్లిమ్స్ టోపీలు పెట్టుకుని వాళ్ళు ఏదో మళ్ళీ మార్చుకునే మారు రూపం కూడా కానే కాదండి. చాలా సాహసంగా అవి ఎంత పెద్ద హుండీ ఉంది, దగ్గర దగ్గర ఒక ఇరవై బస్తాల్లోకి వేశారండి, వాళ్ళే తీసి వేశారండి. ఇవన్నీ తీసి వరుస పెట్టి అప్పటికే చిన్నపిల్లలండి, ఆ ప్రక్క కొంతమంది, ఈ ప్రక్క కొంతమంది, మనకి తిరుమలలో లెక్కిస్తారే అలా చిన్నపిల్లలు కూర్చుని ఉన్నారండి. వాళ్ళ ముందు వాళ్ళు ఇలా సంచి పోసారండి, ఆ పరకామణిలాగా ఇలా పోస్తే ఆ పిల్లలు కూర్చుని లెక్కలు పెడుతున్నారండి. ఇవాళ మేమున్న ప్రాంతంలో కూడా ఆ ఉదయమే ఐదున్నరకి, నాలుగున్నరకి, ఐదింటికి వాళ్ళు అల్లాహు అక్బర్ అని కూర్చొని చిన్నపిల్లలు ప్రార్థన చేస్తుంటారండి. మరి మన ఆలయాల్లో చిన్నపిల్లలు రానే రారు. చిన్నపిల్లలు రావాలి. మరి ఇలాంటి దారుణాలు జరుగుతూ ఉంటే ఇవాళ సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఎక్కడెక్కడో ఏం జరిగినా మనకి తెలుస్తూ ఉంటే కూడా మనం కాళ్ళు చేతులు కట్టుకుని కూర్చోవడమా, దీనికి ఏమైనా ప్రయత్నం చేయడమా, దీనికి ఉపాయం ఏమిటి అనేది కూడా పెద్దలందరూ సమావేశమైనప్పుడు నిర్ణయాలు కూడా తీసుకోవాలి. లేకపోతే ఒక ప్రక్క ఇదిగో మనలో కూడా ఎవరికి సాయిరామ్ గారు అని పేరుంది, ఈ సాయిరామ్ అనేది ఏమో నాకు తెలియదు కానీ
షాయి ఈయన షాయి.
వటపత్ర సాయి కృష్ణుడు పెట్టుకున్నాడు.
వటపత్ర సాయి అయితే సమస్య లేదు. కానీ ఏమవుతుందంటే షిరిడీ సాయి మనవాడే, మనందరికీ మనవాడే అని తీసుకుని నెత్తి మీద పెట్టించుకోవడం, ఇంట్లోనే పెట్టుకోవడం అనేది మనకి అదేమో పుట్టుకతో వచ్చింది.
మా లలిత్ చెప్తున్నాడు, ఎంత బాగా లలిత్ అని కుర్రోడు ఆ సబ్జెక్ట్ చదువుతూ చూపిస్తున్నాడు అన్ని ఎన్ని అవాస్తవాలు ఉన్నాయో, ఎంత దారుణంగా ఉందో చూపిస్తున్నాడు.
అంటే ఎన్ని చూపిస్తున్నారు మనకి తెలుస్తున్నవి. మరి తెలుస్తున్న దీన్ని మనం ఎలా కట్టడి చేయగలగాలి? మనం చేస్తున్నాం నిజమే, మీరు చాలా ప్రగతి చూపించారు, సరిపోవడం లేదు.
ఆ?
సరి సరిపోతుందంటారా?
ఆ? సరిగ్గా చెప్పారు మీరు కూడా.
సరిపోవడం సరిపోవడం లేదు. దాన్ని మనం అధిగమించాలి అంటే ఇంకా ఏ ఏ రీతుల్లా, అమ్మ ఇందిరా గారు మాతృమూర్తుల భాగం నుంచి వెళ్ళాలి. వాళ్ళు ఎలా దాడి చేస్తున్నారో దానికి ప్రతి దాడి మనం ఎలా చేయాలి, అది చాలా అవసరం. అంచేత మాతృ సమ్మేళనాలు నిర్వహించడం, ప్రధానమైనటువంటి మాతృమూర్తులకి ఎలా ఇప్పుడు మనం ప్రత్యేక సమ్మేళనం ఎలా పెట్టుకున్నాము, అలా ప్రాంతాల వారీగా ఆయా మాతృమూర్తుల్ని పిలవడం, వారికి వారి ద్వారా కొంతమందిని గ్రూప్ తీసుకునే వాళ్ళకి వాళ్ళు చెప్పుకోవడం. అంచేత ఒకటి జాతిని పెంచుకోవడం, రెండవది కుటుంబము ఉమ్మడిగా ఉన్ననాడు మాత్రమే తిరిగి మరలా మన భారతీయ సంస్కృతి అనేది తిరిగి మరలా మనం నిలబెట్టుకోగలగాలి, లేకపోతే ఉండనే ఉండదు. అంచేతని మాతని వట్టి మాత వట్టి స్త్రీ అనలేరు. మాత సమాజ నిర్మాత, స్త్రీ అంటేనే ఆమెలో మూడు ఉన్నవి అని మనకి ఎన్ని చెప్పారు. కాబట్టి వీటిని వినియోగించుకోవాలి అంటే స్త్రీలు ముందుకు రావాలి. వచ్చినటువంటి ఈ మాతృమూర్తులు వారి వారి కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. దానికి మేము ముందుంటాము అని చెబుతూ ఈ సమరసత సేవా ఫౌండేషన్ తొమ్మిదేళ్ల తర్వాత ఇది తొమ్మిదవ సభగా పదవ సభ తొమ్మిదవ సభ అన్నట్టున్నాం. పది సంవత్సరాలైంది. తొమ్మిదవ సభలో ఒక్కసారి మనందరం కలిసి మాట్లాడుకునేటటువంటి అవకాశం కల్పించిన మన సమరసత సేవా ఫౌండేషన్ ఆర్గనైజర్స్ అందరికీ, అలాగే మనకి చక్కగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి జిఎఫ్ స్వామి వారికి, వారి ప్రతినిధిగా ప్రతిబింబముగా ఉన్నటువంటి మన అహోబిల్ స్వామి వారికి కూడా మా హృత్పూర్వక ప్రణామములు సమర్పిస్తూ జై శ్రీరామ్.
ధన్యవాదాలు మాతాజీ.
జనాలు.